రాజకీయపరమైన వివాదాలు సృష్టించి కాలం గడిపే ప్రయత్నాలు చేస్తున్నటువంటి మీరు ఇవాళ ఇదేదో మీ సొంత కార్యక్రమంగా, మీ పార్టీ కార్యక్రమంగా మీరు భావించడం ఎంతవరకు భావ్యమని వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులు సైతం కూడా ప్రశ్నిస్తూ ఉంటే కోదండరామ్ గారు కూడా నోరు మెదకపోవడం దేనికి సంకేతం? ఇవాళ అనేక మంది వాళ్ళ మరి ఆ బలిదానాలకు గురైనటువంటి వాళ్ళ ఆత్మలు ఘోషిస్తూ ఉన్నాయి. వాళ్ళ ఉద్యమకారులు ఇంకా 1969లో ఉన్నటువంటి సజీవంగా ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ ఏ రకంగా అమరవీరుల స్తూపం దగ్గర తమ యొక్క గాథను, వ్యధలను ఇవాళ వారిని సైతం కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా 1969లో ఉన్నటువంటి ఉద్యమకారులు ఏవైతే సజీవంగా ఉన్నారో వాళ్ళను కూడా గౌరవించి, వాళ్ళను కూడా సత్కరించి భావి తరాలకు తెలంగాణ చరిత్ర, తెలంగాణ సాధన యొక్క ఘట్టాలను తెర మీదకి తీసుకురావాలని ఆనాడు తెలంగాణ చిన్నమ్మగా ఏ రకంగా ఆ రోజు ప్రఖ్యాతిగాంచిందో పార్టీలకు అతీతంగా కూడా ఆనాడు పార్లమెంట్లో గొంతెత్తి సుష్మా స్వరాజ్ గారు మీరు హైదరాబాద్ మినాయించి తెలంగాణ సాధన కోసం రాజీ పడేటువంటి పరిస్థితుల్లో లేదా మరి రాయలసీమ తెలంగాణ పేరు మీద రాయల తెలంగాణ అంశాన్ని తెర మీదకి తెచ్చినా సుష్మా స్వరాజ్ గారు పార్టీలో ఏ రకంగా మరి నిలబడి నథింగ్ డూయింగ్ రాయల తెలంగాణ కాదు, హైదరాబాద్తో కూడుకున్న తెలంగాణనే ఇవాళ ఈ రాష్ట్రం కావాలని ఆ రోజు గొంతెత్తినటువంటి సుష్మా స్వరాజ్ గారు వాళ్ళ స్వర్గంలో ఉన్నారు. వాళ్ళ మీ మనసు ఎందుకు రావటం లేదు? ఇవాళ ఇంత కఠోరంగా ఈరోజు మీ వ్యవస్థ విషయాన్ని మొత్తం ఇవాళ తెలంగాణ వాదులు, తెలంగాణ సమాజం గమనిస్తున్నది. ఆనాడు పిట్టల్లా రాలిపోతున్నటువంటి విద్యార్థులు, యువకులు రోజుకొక ఆత్మహత్య, తెలంగాణ రాలేదని కలత, సోనియా గాంధీ ఏ రకం కరుడు కట్టిన మనసుతో ఈ రకంగా ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారు ఆత్మహత్యల వల్ల స్పందించడం లేదంటే అదే సుష్మా స్వరాజ్ గారు నిజాం కాలేజ్ మైదానంలో తెలంగాణ యువకులారా, బిడ్డలారా, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, బలిదానం కాకూడదు, మీరు బ్రతికుండి సజీవండి, కల్లారా తెలంగాణ చూడాలి, ఆ తెలంగాణ రావడానికి సిద్ధించడానికి భారతీయ జనతా పార్టీగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఒక భరోసా కల్పించినటువంటి ఆ చిన్నమ్మ, తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ను విస్మరిస్తుంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు, చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పి కూడా వాళ్ళ భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నది. కానీ మిత్రులారా, ఇంత నేపథ్యం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన చరిత్రను మీరు వక్రీకరించినా ఈనాడు తెలంగాణ సమాజం మరి మర్చిపోదు, విస్మరించదు. ఆనాడు రాజకీయాలతో ముడిపెట్టకుండా లేదా తెలంగాణ రాష్ట్రం కోసం మనము పోరాటం చేస్తే మనకు రాజకీయంగా లాభపడతామని చూడకుండా బీజేపీ ఏ రకంగా పార్లమెంట్లో కూడా ఏ పాత్ర పోషించిందో, లోక్సభలో, రాజ్యసభలో మీరు కేవలం బీఆర్ఎస్ కూడా ఇద్దరు ఎంపీలు నోరు మెదపకుండా ఏ రకంగా పార్లమెంట్లో వివరిస్తే, సుష్మా స్వరాజ్ పక్క అండగా ఉన్నటువంటి ఆనాడు విజయశాంతి ఆ రోజు మీరే దిక్కున్నట్టుగా పార్లమెంట్లో వివరిస్తే, కాంగ్రెస్ ద్వంద్వ నీతి, పెప్పర్ స్ప్రే బిల్లు అడ్డుకోవడానికి ఏ రకంగా మరి ఆ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రాంత నాయకులు ఉసిగొల్పిందో ఇది కాంగ్రెస్ చరిత్ర ఇది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు నువ్వేదో గొప్పగా ఇవాళ ఏదో తెలంగాణ సాధనలో కాంగ్రెస్ పార్టీ పాత్రని సోనియమ్మనే ఇచ్చిందని చెప్పి తెచ్చినామని చెప్పి వారు మాట్లాడడం ఇదేమాత్రం కూడా భావ్యం కాదు. తెచ్చుకున్నది ఇచ్చుకున్నది అంతా కూడా ఈ తెలంగాణ సమాజానికి ఆ ఖ్యాతి గౌరవం దక్కుతుంది తప్పితే ఈ యొక్క వ్యక్తి కాదనే విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు గమనించారు. మీరు ఆనాడు నిధులు, నియామకాలు, ఏ రకంగా నీళ్లు ట్యాగ్ లైన్తో ఉద్యమం ప్రారంభమైందో ఆ ట్యాగ్ లైన్ విస్మరించిన కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారు. తెలంగాణ సమాజం రాజకీయంగా గోరిగట్టింది. నీళ్ల పేరు మీద ఏ రకంగా దగా చేసి లక్షల కోట్లు దండుకున్నటువంటి ఉదంతాన్ని తెలంగాణ సమాజం గమనించింది. నీళ్ల పేరు మీద మోసం చేసి ఆనాడు మోసపోయాం నీళ్ల వల్లనే చెప్పినటువంటి ఉద్యమంలో ప్రధానమైనటువంటి భూమికైతే మళ్ళీ ఆ నీళ్ల పేరు మీదనే ఏ రకంగా తెలంగాణ సొమ్మును దోచుకున్నటువంటి నిధులు, ఏ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని సర్ప్లస్ బడ్జెట్ గా ఉన్నటువంటి 2014లో ఏర్పడిన రాష్ట్రంలో ఇవాళ అప్పుల పాలు చేసి అప్పుల ఊబిలోకి నెట్టి పుట్టబోయే ప్రతి బిడ్డ మీద కూడా ఆ రకంగా అప్పులు చేసినటువంటి కేసీఆర్ వైనం 8 లక్షల కోట్ల అప్పులు. ఆ అప్పులు తీర్చలేక ఇవాళ రేవంత్ రెడ్డి గారు కేవలం అధికారం కోసం, కుర్చీ కోసం ఇవాళ అలవి కాని హామీలు ఇచ్చి అందరికీ అన్ని ఉచితం అని చెప్పి ఇవాళ అధికారం రాగానే ఏరు దాటేదాకా ఓడ మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చెందంగా ఏ రకంగా మళ్ళీ తెలంగాణ ప్రజలు మోసం దగా చేస్తా ఉన్నారు ఇవాళ గమనిస్తా ఉన్నారు. ఇవాళ ఆయననేమో అప్పులు చేసి చిప్ప చేతికి ఇచ్చిపోతే ఈయన రేవంత్ రెడ్డి గారు ఆ చిప్ప చేతిని పట్టుకొని ఢిల్లీ చుట్టి ఇవాళ పడిగాపులు కాస్తున్నాడు. ఇవాళ అంటే తెలంగాణను ఏ స్థాయికి దిగజార్చారు. తెలంగాణ వస్తే గుజరాత్ తరహా ఇవాళ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి అన్ని అవకాశాలు వనరులు ఉన్నప్పటికీ కేవలం ఈ స్వార్థపూరితమైన రాజకీయాల కోసం ఇవాళ తెలంగాణ అప్పుల ఊబిలోకి నెట్టినట్టు. దాంతోపాటు నియామకాల విషయంలో ఏ విద్యార్థులు యువకులైతే తెలంగాణ వస్తే భావి తరాలకు భవిష్యత్తులు బాగుపడతాయని చెప్పి, కొలువులు వస్తాయని చెప్పి కొలువులతో ప్రారంభమైనటువంటి ఉద్యమం వాస్తవంగా ఆనాడు మరి ముల్కీ ఉద్యమం కానీ 610 జీవో కానీ దేని కొలువుల కోసమే ఆ రోజు ఉద్యోగులు మన యువత. అటువంటి నియామకాల విషయంలో కేసీఆర్ గారు ఏ రకంగా మోసం చేసి దగా చేస్తే నియామకాల పేరు మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ప్రశ్నాపత్రాల లీకేజీల పేరు మీద జీవితాలు బుగ్గిపాలు చేసినటువంటి యువత జీవితాలు బుగ్గిపాలు చేసినటువంటి కేసీఆర్ కు మొత్తం సమాజం కర్రు కాల్చి వాత పెట్టింది ప్రజాస్వామికంగా. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు 6 మాసాల్లో ఈ యొక్క ఉద్యోగాల భర్తీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా నిరుద్యోగులను మళ్ళీ మోసం చేస్తూ ఆనాడు ఉద్యమానికి ఆజ్యం పోసినటువంటి కవులను, కళాకారులను విస్మరించి తమ తాబేదారులకు ఇవాళ పెద్దపీట వేస్తున్నటువంటి మీరు సైతం కూడా ఇవాళ. అందుకనే ఇవాళ మీరు కేవలం కాలం వెలిబుచ్చుతున్నారు, వాయిదాలు వేస్తా ఉన్నారు. ఇవాళ కాళేశ్వరంలో జరిగిన అవినీతి విషయంలో కానివ్వండి, లేదా ఇవాళ ధరణి పేరు మీద జరిగినటువంటి మరి ఈ రకంగా పేదల భూములు కానివ్వండి, అసైన్ భూములు కానివ్వండి, ఈ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు దళితుల యొక్క భూములు గత ప్రభుత్వం బలవంతంగా లాక్కొని పెద్దలకు అప్పజెపితే దాన్ని ఇవాళ కనీసం ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాని మీద ఇవాళ మాట వరుస కూడా వారికి న్యాయం చేయకుండా అసైన్ భూములన్నీ కూడా, దేవాదాయ శాఖల భూములన్నీ కూడా పెట్టుబడిదారులకు, పెత్తందారులకు అప్పగించి ఏ రకమైనటువంటి ఇవాళ మీరు మాట్లాడుతున్న తెలంగాణ విషయం, మీరు ఇచ్చేటువంటి కాంట్రాక్టులు కానివ్వండి, మీరు ఇచ్చేటువంటి పదవులు కానివ్వండి, అధికారులను కానివ్వండి, తెలంగాణ విస్మరించి తెలంగాణ వాదాన్ని తుంగలో తొక్కి ఎవరికి ఇవాళ కట్టబెడుతున్నారో మొత్తం తెలంగాణ సమాజం ఇవాళ గమనిస్తూ ఉన్నది ఇవాళ. కాబట్టి ఇవాళ అందుకనే రేవంత్ రెడ్డి గారు ప్రజల దృష్టి మళ్లించడానికి ఏ రకంగా ఇవాళ మీరు వ్యవహరిస్తున్నారో, ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ఉదంతం, ఒక మాఫియా రాజ్యాన్ని నడిపినటువంటి కేసీఆర్ గారు ఎవరి కోసం ఇవాళ మొత్తం ఇవాళ వ్యక్తిగతమైన స్వేచ్ఛను హరింపజేసి ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా రాజకీయపరమైనటువంటి లాలసతో ఏ రకంగా అధికారాన్ని పరిపరచుకోవడానికి ఒక నిఘా వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను, అధికార యంత్రాంగాన్ని ఎంత దుర్వినియోగం చేశారో, ఉమ్మడి రాష్ట్రంలో చేయనటువంటి దురాఘాతాలు ఆ ప్రభుత్వం చేస్తే ఇవాళ ఎందుకు ఆ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోకుండా, అది ఫోన్ ట్యాపింగ్ అయినా, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇవాళ విచారణ దర్యాప్తు అయినా కానివ్వండి, లేదా ఇవాళ ధరణి విషయంలో జరిగిన భూ లావాదేవీల విషయంలో కానివ్వండి, కోకాపేట లాంటి భూములను ప్రశ్నించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎందుకు మీ నోరు మీద పెట్టలేదు? వాళ్ళు ఎందుకు ఇవాళ రాజీ ధోరణితో వ్యవహరిస్తున్నారు? ఆనాడు బీఆర్ఎస్ దోచుకుంటే ఇవాళ మీరు తగుదనమ్మా అని చెప్పి దోచుకోవడానికి ఇవాళ రాజీ పడేటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో స్వయంగా నువ్వు చెప్పావు, ఆ ఫోన్ ట్యాపింగ్ బాధితుడు నేను, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి ఉదంతం వల్ల జైలు పాలు అయ్యాను, బిడ్డ పెళ్లికి నోచుకోకుండా చేసిన కుట్రలను నేను జీవితంలో వదలనని చెప్పిన నీవు ఇవాళ ఎందుకు రాజీ పడుతున్నావు? ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది, తెలంగాణ సమాజం నిన్ను ప్రశ్నిస్తా ఉన్నది ఇవాళ.